ఖమ్మం జిల్లా కల్లూరు డివిజన్ కేంద్రంలో డిఎన్పి ఫంక్షన్ హాల్ నందు ఆర్యవైశ్యులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన పసుమర్తి చందర్రావుతో పాటు నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారానికి ఏపీ, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఎమ్మెల్యేలు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, ఆర్యవైశ్య ప్రముఖులు హాజరై వారి సందేశాన్ని ఇచ్చారు. ఈ ప్రమాణ స్వీకారానికి 200 కార్లతో ర్యాలీగా చేరుకున్నారు. ప్రజాసేవే లక్ష్యంగా ప్రజలకు అండగా ఉండటమే తన ధ్యేయంగా పనిచేస్తానని ప్రమాణం చేశారని జిల్లా అధ్యక్షులు పసుమర్తి చంద్రరావు అన్నారు.
చంద్రరావు జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఖమ్మం జిల్లాలో 21 మండలాల నుంచి కూడా ఆర్యవైశ్య సోదరులు, అభిమానులు, బంధుమిత్రులు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించి ఒక ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరిగింది. ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్యవైశ్య అందరూ కలిసికట్టుగా ఉంటే ఏ పనైనా చేయొచ్చు అనే ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమం చేపట్టి రేపు భవిష్యత్తులో 21 మండలాలు కూడా తిరిగి వాళ్ళ సమస్యల మీద మాట్లాడి వాళ్ళ సమస్యలు ఎంతవరకు ప్రభుత్వం తరఫున వచ్చే వాటికి చేయడానికి అటు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి గారి ద్వారా, మరి లోకల్ ఎమ్మెల్యే రాగమయి గారి ద్వారా మేము ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా నా ఉద్దేశం ఖమ్మం జిల్లాలో ఆర్యవైశ్య బిల్డింగ్ కట్టడానికి మరి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ మంత్రి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కలిసి వాళ్ళు మాకు స్థలం కేటాయిస్తే మేము బిల్డింగ్ కూడా కట్టేసాం. నా టైంలో ఆ బిల్డింగ్ అవ్వాలని నేను ప్లాన్ చేస్తున్నా. అదే కాకుండా ఈరోజు నేను రాజకీయంగా కూడా అన్ని కమ్యూనిటీలతో సంబంధాలు ఉన్నాయి, అందరూ నా దగ్గరికి వస్తారు. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా నా ద్వారా నేను చేసుకుంటూ పోతున్నా. ఇప్పుడు 40 సంవత్సరాలు రాజకీయంలో తిరుగుతున్నా కాబట్టి అందరూ వస్తున్నారు. ఇప్పుడు నాకు చివరిగా ఆర్యవైశ్య కుటుంబాలకు సహాయం చేసే అవకాశం నాకు దేవుడు ఇచ్చాడు. దాన్ని ఉద్దేశించుకొని ఈ యొక్క కార్యక్రమం చేస్తాను.